Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
లక్ష డపులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈనెల 22వ తేదీన కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాకు మహా జననేత అభినవ అంబేద్కర్ ఎస్సీల వర్గీకరణ సాధకుడు మందకృష్ణ మాదిగ రాక. భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని చిర్రాకుంట గ్రామానికి ముఖ్యాతిథిగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవ్ రామ్ మాదిగ హాజరైనారు. ఇట్టి కార్యక్రమంలో గ్రామ కుల పెద్ద మోతే నరసయ్య, నీలాల మురళి మాదిగ, మోతే వేణు మాదిగ, మాడుగుల శంకర్, నీలాల జనార్దన్, మోతి రవి, మోతి పరమేష్, మోతే రాజు, మల్యాల నరసయ్య, మాడుగుల తిరుపతి, నీలాల తిరుపతి, పెంటపర్తి మధుకర్, సముద్రాల మల్లేష్, చంటి సురేష్, మహిళలు, విద్యార్థులు, యువకులు అధిక సంఖ్యలో హాజరై డప్పు వాయిద్యాలతో కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
దయచేసి అందరూ కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది ఆషామాషి ప్రోగ్రాం కాదు. ఏదైతే 30 సంవత్సరాల ఉద్యమము ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మందితో ప్రారంభమైనటువంటి ఉద్యమము ఈరోజు ప్రపంచం మొత్తము హర్షించే విధంగా, ప్రపంచం మొత్తం కూడా మాదిగల వైపు చూసే విధంగా ఈరోజు ఉద్యమం నడుస్తున్నది. ఏదైతే రకరకాల ఉద్యమాలు చేసినవి జరిగింది. వేరే కులాల కోసం కూడా ఉద్యమాలు చేసినాము. వృద్ధులకు, వితంతులు, వికలాంగులు, గుండె జబ్బు పిల్లలు, ఎస్సీ ఎస్టీ ప్రమోషన్లు, రిజర్వేషన్, ఆకలి కేకల పోరుయాత్ర, రేషన్ బియ్యం పెంచడము, ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల ఉద్యమాలు చేసి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో విజయాలు సాధించిన చరిత్ర ఉన్నది. మనం సాధించిన ఫలాలు మనమే కాదు, అన్ని కులాలు అనుభవిస్తున్నాయి, అన్ని కులాలు కూడా తింటున్నాయి. కానీ మన సమస్య పరిష్కారం కాల. మన సమస్య పరిష్కారం 30 ఏళ్ళుగా మనము కాంగ్రెస్ నమ్మినము, టీఆర్ఎస్ నమ్మినము, బీజేపీ, ఇతరత్ర పార్టీలు, అన్ని పార్టీలను నమ్మినము, ఓట్లు వేసినాము, గెలిపించినాము. మేము చేస్తామంటే మేము చేస్తామంటే
స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు అన్ని పార్టీలకు కూడా సేవ చేస్తున్నాము, అన్ని పార్టీలకు ఓటేస్తున్నాము, అన్ని పార్టీలకు జెండాలు పడుతున్నాము, అన్ని పార్టీలకు జై కొడుతున్నాము. మన సమస్య ఇప్పుడు ఏ రోజు మనం ఎవరిని అడగలేదు. మన సమస్యలు, హక్కులు సాధన కోసము ఖచ్చితంగా అందరూ కూడా మనకు సహకరిస్తారు. కాబట్టి మనం సిగ్గుపడకుండా, భయపడకుండా మన సహకారము తీసుకోవాల్సిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. చిర్రకుంట గ్రామంలో ఈరోజు చక్కగా బ్రహ్మాండమైన మహిళా సోదరీమణులు, యువకులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా, పెద్దలందరూ కూడా మంచి ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కమిటీ కూడా మనము వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు కార్యక్రమం జరుగుతున్నటువంటి కార్యక్రమం 30 ఏళ్ల కార్యక్రమము. 30 ఏళ్ళ నుంచి అష్ట కష్టాలు పడుతున్నాము.
భాయ్, యాపిల్ వాచ్ ఘోరం ఉన్నాయి కదా భాయ్.
నన్ను 30 ఏళ్ళ నుంచి మీ ఇంట్లో, మీ ఊరికి వస్తున్నా, మీ ఇళ్ళకి వస్తున్నా, ఇక్కడ అయ్యా రండి అంటున్నా, నా కోసం కాదు. మన
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి! మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి! జై మాదిగ! జై మాదిగ!
రిజర్వేషన్ వెంటనే! రిజర్వేషన్ వెంటనే! రిజర్వేషన్ వెంటనే! రిజర్వేషన్ వెంటనే!
మహిళల ఐక్యత! మాదిగ మహిళల ఐక్యత! మాదిగ మహిళల్లారా! మాదిగ మహిళల్లారా! హక్కుల కోసం ఈరోజు తుంపెల్లి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సమావేశము, అదేవిధంగా మాదిగ మహిళల సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎంఆర్పిఎస్ కమిటీని కూడా, మహిళా సోదరీమణుల కమిటీని కూడా వేయడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే హైదరాబాద్లో ఫిబ్రవరి 7వ తేదీన నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ వచ్చి ప్రతి గ్రామంలో గ్రామ కమిటీలు వేయటం జరుగుతుంది. అనంతరము మన మండల కమిటీ కూడా వేయటం జరుగుతుంది. జిల్లా కమిటీ కూడా పూర్తి స్థాయి జిల్లా కమిటీ కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఫిబ్రవరి 7వ తేదీ నాడు మాదిగై పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చంకకు డప్పు ఉండాలి. మరి చంకకు డప్పు వేసుకొని ప్రతి ఒక్క మాదిగ కూడా హైదరాబాద్ రావాలి.